నమస్తే అండి. ఈ వీడియోలో మనం మ్యాంగోస్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, లాంగ్ టర్మ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ నేను ఒక ఆరు మామిడికాయలు తీసుకుంటున్నాను. వాటిని నీళ్ళలో వేసుకుని బాగా నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఇలా చేతితో బాగా రుద్ది వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ముచ్చికల దగ్గర కూడా ఎటువంటి తడి లేకుండా బాగా నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. ఇలా మామిడికాయలన్నీ ఆరిపోయిన తర్వాత కట్ చేసుకుందాము. ముందు రెండు మామిడికాయలని తీసుకొని చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ వాటి తొడిమలు తీసేసుకుంటున్నాను. తర్వాత పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకొని మనం ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. వీటిని మనం పప్పులో వాడుకోవచ్చు, సాంబార్లో వాడుకోవచ్చు. సీజన్లో ఇలా మామిడికాయల్ని స్టోర్ చేసుకోవడం వల్ల సీజన్ లేనప్పుడు మనం పులుసు కర్రీస్లో కూడా వాడుకోవచ్చు, లైక్ ఫిష్ కర్రీ అలాంటి వాటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మామిడికాయల్ని చూడండి చిన్న ముక్కలుగా కట్ చేస్తాను.